ఈనాటి చర్చకు స్వాగతం. మన దగ్గర చాలా ఆసక్తికరమైన వివరాలున్నాయి. ఒక వ్యక్తి జీవితంలో ఇప్పుడు ఎదుర్కొంటున్న సవాళ్లకు వారి గత జన్మకు ఏదైనా సంబంధం ఉంటుందా అనే విషయంపై కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవునండి, ఇది హైదరాబాద్కు చెందిన AU అనే వ్యక్తి పంపిన వివరాల ఆధారంగా మనం చేస్తున్న చర్చ. జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆమె కొన్ని కుటుంబ సమస్యలు, ముఖ్యంగా సంతానలేమి సమస్యతో ఆ, కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు తెలిపారు.
ఓ, అంటే పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్న క్రమంలోనే ఆమె పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ఆశ్రయించారన్నమాట. అంటే గత జన్మల జ్ఞాపకాలను వెలికితీయడం కదా ఇది.
అవును, సరిగ్గా అదే. ఈ థెరపీ ద్వారా ప్రస్తుత సమస్యల మూలాలెక్కడున్నాయో తెలుసుకునే ప్రయత్నమిది.
సరే, మరి థెరపీ ద్వారా ఏం తెలిసింది? ఏమైనా ఆసక్తికర విషయాలు బయటపడ్డాయా?
పడ్డాయండి. ఈ థెరపీ ఆమెను పదిహేడు వందల తొంభై మూడు కాలానికి తీసుకెళ్ళింది, అప్పటి ఆంధ్రప్రదేశ్లోని రంగాపురం అనే ఊరికి. అక్కడ ఆమె పేరు లక్ష్మి. ఇప్పుడు మన పని ఏంటంటే, లక్ష్మి జీవితంలో జరిగిన సంఘటనలు, ఆమె సంబంధాలు, ఆమె ఎదుర్కొన్న పరిస్థితులు, అవి AU ప్రస్తుత జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయో చూడ్డం.
ఓకే, లక్ష్మీ జీవితం అప్పుడెలా ఉండేది? ఏమైనా వివరాలున్నాయా?
ఆ లక్ష్మి ఒక పెద్ద అందమైన ఇంట్లో ఉండేవారట. వాళ్ళాయన బ్రిటిష్ ప్రభుత్వంలో మ్, ఒక మోస్తరు అధికారి. అంటే ఆర్థికంగా పరిస్థితి బాగానే ఉండేది.
అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఆ రిగ్రెషన్లో ఆమెకు మార్గదర్శనం చేసిన ఆధ్యాత్మిక గురువు చెప్పిన ప్రకారం ఆ జన్మలోని ముఖ్యమైన వ్యక్తులు ఈ జన్మలో కూడా ఆమె చుట్టూనే ఉన్నారట.
అవునా? ఎలా? ఎవరు వాళ్ళు?
ఉదాహరణకు లక్ష్మీ భర్తగా ఆ జన్మలో ఉన్న వ్యక్తే ఈ జన్మలో ఏయుకి ఈ మధ్య పరిచయమైన ఒక స్నేహితుడట.
అరే!
అంతేకాదు, లక్ష్మికి ఆ జన్మలో ఒక కొడుకున్నాడు. ఆ అబ్బాయే ఈ జన్మలో AU సోదరి కొడుకుగా పుట్టాడని కూడా తెలిసింది. అంటే చూడండి, జన్మల మధ్య బంధాలెలా ముడిపడి ఉంటాయో. అంటే కుటుంబ బంధాలు, స్నేహాలు ఇక్కడితోనే ఆగిపోవన్మాట. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి లక్ష్మీ జీవితమంతా సాఫీగానే సాగిందా లేక ఏమైనా?
అక్కడే అసలు కథ ఉంది. లక్ష్మి భర్త ఆ, వేరే ఒక స్త్రీ మీద ఇష్టంతో కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు.
అయ్యో!
ఇంకా ఆశ్చర్యమేంటంటే, ఆ రెండో స్త్రీయే ఈ జన్మలో ఆ స్నేహితుడికి, అంటే లక్ష్మి పూర్వజన్మ భర్తకు భార్యగా ఉంది.
ఓ my God! ఇది చాలా సంక్లిష్టంగా ఉందే. అంటే గత జన్మలో పూర్తికాని వ్యవహారాలు, బంధాలు ఈ జన్మలో ఇలా వెంటాడుతున్నాయన్నమాట. దీన్నే మనం కర్మబంధాలు అంటాం కదా, ఒక సైకిల్లాగా.
ఖచ్చితంగా, సరిగ్గా చెప్పారు. గత జన్మలో పరిష్కారం కానివి ఈ జన్మలో మళ్లీ ఎదురవడం ఒక వలయం లాంటిది. అయితే ఇంత జరిగినా లక్ష్మి ప్రవర్తించిన తీరు చూడాలి. ఆమె భర్త మీద ద్వేషం పెంచుకోలేదు. అతను బాగుండాలని కోరుకుంది.
నిజమా?
ఆ కాలంలో భర్త వదిలేస్తే పరిస్థితి చాలా దారుణంగా ఉండేది కదా. అయినా అంత సంయమనం ఎలా సాధ్యమైంది?
అదే ఆమెలోని గొప్పతనం. ఆమె తన కొడుకుని చాలా బాధ్యతగా, గౌరవంగా పెంచింది. ఇంటిని చక్కగా చూసుకుంది. సమాజంలో కూడా ఆమె నిలకడకి, సహనానికి మంచి పేరొచ్చింది. ఆమెలో ఒక అంతర్గత శక్తి, కరుణ, బేషరతు ప్రేమ కనిపిస్తాయి. కొడుకు బాగుండాలి, కుటుంబం ప్రశాంతంగా ఉండాలి, అదే ఆమెకు ముఖ్యం. దాదాపు అరవై ఏళ్ల వయసులో ప్రశాంతంగానే చనిపోయారట.
కాబట్టి ఇప్పుడు AU ఎదుర్కొంటున్న సవాళ్లకు, ముఖ్యంగా సంతానలేమి, కుటుంబంలో గొడవలకు లక్ష్మీగా ఆమె చేసిన త్యాగాలు, అనుభవించిన బాధ, భరించిన భావోద్వేగాలు, వీటికి సంబంధముండొచ్చని ఈ విశ్లేషణ చెప్తోందన్నమాట.
అవును, లక్ష్మీ కథ కర్మబంధాలు ఎంత బలంగా ఉండాయో అలాగే ప్రేమ, సహనం, దేవుడి మీద నమ్మకం కాలంతో సంబంధం లేకుండా ఎలా దారి చూపిస్తాయో తెలియజేస్తుంది. బహుశా లక్ష్మి పడిన ఆ వేదన, చేసిన త్యాగాల ప్రభావమే ఇప్పుడు AU సవాళ్ల రూపంలో కనిపిస్తూ ఉండొచ్చు. ఈ విషయం అర్థం కావడమే ఆ స్వస్థత వైపు మొదటి అడుగు.
ఆ రిగ్రెషన్ అప్పుడు ఆమె ఆధ్యాత్మిక మార్గదర్శి ఏదైనా ప్రత్యేకంగా చెప్పారా? ఏదైనా సందేశమిచ్చారా?
ఇచ్చారండి. చాలా ముఖ్యమైన సందేశం అది. ఏమీ ఆందోళన పడకండి, అంతా ఒక దైవిక క్రమంలో మీ మంచి కోసమే జరుగుతుంది అని చెప్పారు. ఈ మాటల్లోని ఓర్పు, నమ్మకం చాలా ముఖ్యం. ఇప్పుడు కష్టంగా అనిపించినా ఇదంతా ఆత్మ ఎదుగుదలకు అవసరమని అర్థం చేసుకోవాలి.
అంటే జీవితంలో వచ్చే ప్రతి అనుభవం, ముఖ్యంగా కష్టాలు, మనల్ని ఆధ్యాత్మికంగా ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లడానికే అని చూడాలి.
ఖచ్చితంగా. మొత్తం చిత్రాన్ని చూస్తే ప్రతిదీ ఒక పాఠమే.
సరే, ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన. లక్ష్మి తన జీవితంలో చాలా పెద్ద వేదన అనుభవించింది, భర్త వదిలి వెళ్ళిపోవడం లాంటిది. అయినా ఆమె ద్వేషాన్ని పక్కనపెట్టి క్షమించి తన అంతర్గత శాంతికి ప్రాధాన్యత ఇచ్చింది. మరి మనం మన ప్రస్తుత జీవితాల్లో కష్టాలు వచ్చినప్పుడు ఇలా ద్వేషాన్ని వదిలి శాంతిని ఎంచుకుంటే మన ప్రయాణంలో ఎలాంటి కొత్త దారులు తెరుచుకోవచ్చో ఇది అందరం ఆలోచించాల్సిన విషయమనుకుంటా.